మాజీ మంత్రి పేర్ని నాని భరోసా ఇవ్వడంతోనే తాము బియ్యం తరలించామని, అంతకుమించి తమకేమీ తెలియదని రేషన్ బియ్యం మాయం కేసులో అరెస్టైన నిందితులు తెలిపారు. బియ్యం ఎక్కడికి తరలించారు, ఎప్పుడెప్పుడు గోదాం నుంచి తరలిపోయింది, బ్యాంకు లావాదేవీలు వంటి అంశాలపై పోలీసులు విచారణ చేశారు.
మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ సభ్యులకు చెందిన గోదాములో రేషన్ బియ్యం మాయం కేసులో మచిలీపట్నం సబ్ జైల్లో రిమాండ్లో ఉన్న నిందితుల్ని పోలీసులు విచారించారు. గోదాము manager Manas Teja, lorry driver Botla Mangarao, rice miller ఆంజనేయుల్ని ఒకరోజు కస్టడీకి కోర్టు అనుమతించడంతో బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో నిందితుల్ని విచారించారు. బ్యాంకు లావాదేవీలు, బియ్యం ఎక్కడికి తరలించారు, ఎప్పుడు బియ్యం గోదాము నుంచి తరలిపోయింది, ఈ వ్యవహారంలో ఇంకా ఎవరైనా పాత్రధారులున్నారా తదితర కోణాల్లో పోలీసులు ప్రశ్నించినట్లు సమాచారం. కొన్నింటికి సమాధానాలు చెప్పిన నిందితులు ఎక్కువ ప్రశ్నలకు తమకు తెలియదని, మాజీ మంత్రి పేర్ని నాని చెప్పినట్లే చేశామని విచారణలో చెప్పినట్లు తెలుస్తోంది. ఈ కేసులో పేర్ని నాని సతీమణి జయసుధ, గోదాము మేనేజర్ మానస్ తేజ తమకు తెలియకుండా బియ్యం పక్కదారి పట్టించారని ఈ నెల 1న పోలీసుల విచారణలో తెలిపారు. ఆ మేరకు రిమాండ్లోని నిందితుల్ని పోలీసులు విచారించారు. కోర్టు తక్కువ సమయమే అనుమతించడంతో నిందితులు పోలీసులకు పూర్తిగా సహకరించలేదని సమాచారం. ముఖ్యమైన ప్రశ్నలకు పోలీసులు సమాధానాలు రాబట్టలేకపోయారని తెలుస్తోంది. కోర్టు అనుమతి మేరకు సాయంత్రం నిందితుల్ని న్యాయాధికారి ముందు హాజరుపరిచి తరువాత బందరు సబ్ జైలుకు తరలించారు. కేసుకు సంబంధించిన ముఖ్యాంశాలపై విచారించేందుకు మళ్లీ కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరనున్నట్లు పోలీసులు తెలిపారు.